భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క అనుగ్రహం మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఏరువాక పౌర్ణమి. ఈ ఏరువాక పౌర్ణమి నాడు జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి, ఏరువాక పున్నమి, కృషికా పున్నమి, ఏరువాక పౌర్ణమి అనేక నామాలతో ఈ పండుగను, ఈ ఉత్సవాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా వ్యవసాయదారులకు ఈ పండుగ పెట్టింది పేరు. ఏరువాక అనగానే ప్రయాణం చేయటం అనే అర్థాన్ని మనకు స్ఫురిస్తాయి. ఏరు అంటే పంట పొలాలు, నాగలి అని అర్థం ఉంది. నాగలితో కృషిక క్రియకు ఉపక్రమించటం. ఏరువాక అని అర్థం అంటే దుక్కి దున్నటం. ఈరోజు వ్యవసాయదారులు తమ సంరక్షణలో ఉండే జంతువులను అనగా వృషభాలను చక్కగా కడిగి కొమ్ములకు రంగులు వేసి అలంకరించి వాటితో పాటుగా నాగలిని ఒక భుజంపై పట్టుకుని ఇతర వ్యవసాయ పనిముట్లను తీసుకొని వ్యవసాయ క్రియకి ఉపక్రమించటం ఈరోజు ఆరంభం చేస్తారు. కనుక దీనిని ఏరువాక పున్నమి అని పేరు. ఈ ఏరువాక పున్నమికి సీతాయజ్ఞము అని పెట్టింది Vishnupuranam. మంత్రయజ్ఞ పరావిప్ర అంటే బ్రాహ్మణులు మంత్రాదులు జపం చేయటంలో యజ్ఞం వలె ఆ దీక్షతో లక్ష్యంతో వ్యవహరిస్తారు. అలాగే కర్షకులు సీతాయజ్ఞము, సీత అంటే నాగలి, నాగలితో దుక్కి దున్నుతూ వ్యవసాయాన్ని ఆరంభించి పంటలు పండిస్తారు. ఇది వారికి యజ్ఞంతో సమానం అని వివరిస్తుంది Vishnupuranam. విశ్వవ్యాపిత స్వరూపమంతా ఆకాశం. నిజానికి ఆకాశం అంటే శూన్యం. ఏమీ లేని ఆ శూన్యంలో నుంచి వెలుగుగా కనిపించే ఆ ప్రకాశం నుంచి వాయువు పుట్టింది. ఆ వాయువు నుంచి అగ్నితత్వం పుట్టింది. ఆ అగ్నిలో నుంచే నీరు ప్రవహించింది. ఆ నీరు వర్ష రూపంలో భూమిపై పడిన సమయంలో అనేక ఔషధులు మొలకెత్తుతాయి. పాడి పంటలు సస్యశ్యామలంగా ప్రకృతి మొలకెత్తుతాయి. పాడి పంటలు ప్రకృతి అంతా పులకరిస్తుంది. కనుకే దీనిని ఏదో ఒక రూపంలో ఈ మాసంలో అమ్మవారిని అంటే ప్రకృతి, అయ్యవారిని అంటే భూమి అర్చించాలి. వ్యవసాయదారిత పండుగలలో ఇది ప్రధానమైనది. వైశాఖ మాసంలో బలరామ జయంతిని జరుపుకుంటాం. బలరాముడు వర్షధార భూములన్నింటికీ నాయకుడిగా వ్యవహరించాడు. నాగలిని ఆయుధంగా ధరించాడు. బలరామ క్షేత్రం అని మన ఆంధ్ర ప్రాంతానికి ఉన్న పేరు ఆయన నిజం చేశాడు. బలరాముడు కూడా ఈ పౌర్ణమిని ఆచరించినట్లుగా మనకు పురాణ కథలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఏరువాక పౌర్ణమి నాడు స్త్రీలందరూ కూడా వటసావిత్రి వ్రతం అనే ఒక వ్రతాన్ని ఆచరించాలి. మర్రి చెట్టుకు చుట్టూ ఐదు సార్లు దారం చుట్టాలి, ప్రదక్షిణలు చేయాలి, పాలు పోయాలి.
మర్రి వ్యాపించినట్లుగా శాఖోపశాఖలుగా ఊడలతో కలకాలం వశం నిలవాలి అనే కోరిక ఈ నేపథ్యంలో ఉంది. ప్రకృతిని కాపాడుకోవటమే, ప్రకృతి సంపదలను పరిరక్షించుకోవటమే ఇందులోని అంతరార్థం. ఒక వృక్షాన్ని సమూలంగా నాశనం చేయగలం, కానీ ఒక పుష్పాన్ని వికసింపచేయగలమా? ఒక చెట్టుని కొట్టినంత సమయంలోనే ఒక చెట్టుని పాతిపెట్టగలమా? కాలాధీనం ఈ ప్రపంచం. కాలానికి అధినేత పరమేశ్వరుడు. ఆయన సంకల్పాన్ని అనుసరించే ఈ కాలాలు ఏర్పడ్డాయి. జ్యేష్ఠ మాసానికి శుక్రమాసము అని పేరు. ఈ పౌర్ణిమ పశువులకు, వ్యవసాయదారులకు, ముఖ్యంగా ప్రకృతి ప్రేమికులకు విశేషంగా చెప్పుకోవాల్సిన పండుగ. వ్యవసాయేతరులు కనీసం ఒకరోజు ఈ ఒక వృక్షాన్ని, మొక్కని పాతాలి. ఇది భవిష్యత్ తరాల కోసం అందించే ఫలవంతమైన పండుగ అన్న దీక్షకు ప్రతి ఒక్కరూ కూడా స్వీకరించాలి. ప్రకృతిని పరిరక్షించే నియమాలతో అందరం కూడా ఒక మొక్కని పాతుదాం, రక్షిద్దాం అనే నిర్ణయాన్ని తీసుకుందాం. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క మొక్క నాటి సంరక్షించినట్లయితే ఈ ప్రకృతి తిరిగి పునరుద్ధరింపబడుతుంది. భూమి ఈశ్వరుని ప్రతీక, ప్రకృతి పార్వతికి ప్రతీక, గరిమనాభి గణపతికి ప్రతీక. ఈ భూమియే ఆకర్షణ శక్తికి లోనై ఒక వలయాకారంగా సూర్యుని చుట్టూ కూడా పరిభ్రమిస్తూ ఉంటుందో ఆ వలయానికి కుమారస్వామి ప్రతీక. ఇటువంటి నేపథ్యం కలిగిన సంస్కృతి సనాతన భారతీయ సంప్రదాయ జీవనధార విశేషం. ఫలితాంశము కూడా వీటన్నింటినీ కూడా మనం పరిశీలించి దృష్టిలో ఉంచుకున్నట్లయితే ఏరువాకపౌర్ణమి ప్రాశస్త్యం మనకు అర్థమవుతుంది. ఈ విధంగానైనా సరే వృక్షం పెరిగి పెద్దదై పుష్పించి ఫలించి చక్కటి పుష్పాలతో సువాసనలతో దేశమంతా తాను ఉన్నాను అంటూ తన అస్తిత్వాన్ని వ్యాపింపజేస్తుందో అదేవిధంగా పుణ్యకర్మలు చేయటం ద్వారా మన పేరు ప్రతిష్ట కీర్తి ప్రతిష్టలు కూడా దూర తీరాలకు వ్యాపిస్తాయి. ఒకసారి శౌనకాది మహామునులు నైమిశారణ్యానికి వెళ్ళి అక్కడున్న సూత మహామునిని దర్శించారు. వారు ఆయనతో, ఓ స్వామి, సకల ఐశ్వర్యములు, పుత్ర పౌత్రాభివృద్ధి, మోక్షం కలిగించే వ్రతం ఏదైనా తెలపండి అని అన్నారు. దానికి వారు, ఓ శౌనకాది మహామునులారా, పూర్వం ఇదే ప్రశ్న నారదుల వారు విష్ణుమూర్తిని అడిగారు. ఆ విశేషాలు చెబుతాను, శ్రద్ధగా వినండి అన్నారు. పూర్వం యోగీశ్వరుడైన నారద మహాముని లోకక్షేమం గురించి సకల లోకములు తిరిగాడు. అన్ని చోట్ల అందరూ ఆనందంగానే ఉన్నారు. కానీ భూప్రపంచమైన మనుష్యలోకంలో మాత్రం అందరూ ఏదో రకమైన బాధలు పడటం గమనించాడు. ఆ దుఃఖం మనసుకి సంబంధించింది కావచ్చు, శరీరానికి సంబంధించింది కావచ్చు, ధనధాన్యం కోసం కావచ్చు, కారణమేదైనా సరే దుఃఖ శాతం ఎక్కువగానే ఉంది. ఇది చూసిన నారద మహాముని చాలా విచారించి తక్షణ కర్తవ్యం కోసం సరాసరి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ నిర్మల శరీర కాంతితో నాలుగు చేతులతో శంఖచక్ర గదా పద్మములు కలిగి సర్వాలంకృతుడైన విష్ణుమూర్తిని దర్శించి భక్తితో పూజించి, ఓ పరమేశ్వర, నీవు అమితమైన శక్తి గలవాడవు, సర్వలోకాలకు మేలు చేయగలవాడవు, భక్తుల కోర్కెలు తీర్చగలవాడవు అనగా విని, భక్త, ఏమి నీ కోరిక అన్నాడు విష్ణుమూర్తి. దానికి నారద మహాముని, ఓ భగవంతుడా, మానవలోకంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో విధంగా బాధపడుతూనే ఉన్నారు. ఒక్కరు కూడా సంతోషంగా నాకు కనిపించలేదు. వాళ్ళ కష్టాలు తీరే మార్గమే లేదా? నువ్వు తలుచుకుంటే వారికి తరుణోపాయం చూపించలేవా? నా మీద నీకు ఏమాత్రం దయ ఉన్నా వాళ్ళ మీదకి ఆ కృపారసాన్ని విస్తరించు అన్నాడు. నారదముని యొక్క దయాగుణానికి సంతోషించి ఆ దేవదేవుడు, ఓ నారద, లోక శ్రేయస్సుకు నువ్వు మంచి చేయదలుచుకుంటే నేనెందుకు సాయపడను చెప్పు. మానవులు తలుచుకోవాలే కానీ వారి కష్టం చిటికెలో తొలగిపోయే వ్రతం ఒకటి ఉంది. ఎంతో పుణ్యం కలిగించే మరియు కష్టాలను నివారించే వ్రతం ఒకటి ఉంది. దాని పేరే సత్యనారాయణ వ్రతం. దానిని యథావిధిగా ఆచరిస్తే ఇహలోకంలో సర్వసుఖాలు, పరలోకంలో మోక్షము రెండూ కలుగుతాయి అన్నాడు. ఓ స్వామి, ఆ వ్రతఫలం ఎటువంటిది? దాని విధానం ఎట్లాంటిది? ఇందుకు ముందు దీనిని ఎవరు చేశారు? ఎప్పుడు చెయ్యాలి? ఇవన్నీ వివరంగా చెప్పండి అన్నాడు నారదుడు. అప్పుడు శ్రీహరి, దీనిని ఆషాఢంలో కానీ, కార్తీక మాసంలో కానీ, మాఘమాసంలో కానీ, వైశాఖంలో కానీ, ఏకాదశి రోజు కానీ, పౌర్ణమి నాడు కానీ, సత్య సంక్రమణ రోజు కానీ చేస్తే శ్రేష్టం. అలా అని ఈ రోజుల్లోనే చెయ్యాలి అని లేదు. ఏ రోజున్నా, ఏ నెలలో అన్నా, ఏ సంవత్సరంలోనైనా చేయవచ్చు. నెలకు ఒకసారి చేయవచ్చు, సంవత్సరానికి ఒకసారి చేయవచ్చు. రాజులైతే యుద్ధం ప్రారంభించే ముందు, వర్తకులైతే వ్యాపారం మొదలుపెట్టే ముందు కానీ, ఏదైనా పని ప్రారంభించే ముందు కానీ, ఆపద కలిగే ఎప్పుడైనా సరే, డబ్బు సమస్య ఎదురైనప్పుడు ఎప్పుడైనా చేయవచ్చు. ప్రొద్దున్న లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. దేవతలందరికీ ప్రభువైన ఓ భగవంతుడా, నీ ప్రీతి కొరకు నేను సత్యనారాయణ వ్రతం చేయబోతున్నాను. ఓ లక్ష్మీపతి, నాపై ప్రసన్నుడవ్వు. నీ ప్రీత్యర్థం సత్యనారాయణ వ్రతం చేయగలను. అలా అని భక్తి శ్రద్ధలతో సాయంకాలం వరకు ఉపవాసముంచి మరలా స్నానం చేసి ఆ వ్రతం మొదలు పెట్టాలి. రాత్రి కుదరని వారు ఉదయం చేయవచ్చు. పూజా గృహాన్ని శుద్ధి చేసి పిండితో ముగ్గులు వేసి అక్కడ ఒక పీటపై అంచుగల ఒక కొత్త తెల్ల తువాలు పరిచి దాని మీద బియ్యం పోసి ఒక కలశ పాత్ర పెట్టి దాని మీద కొబ్బరికాయ నుంచి దాని మీద రవిక గల గుడ్డను ఉంచాలి. ఆ పీటపై బియ్యం మధ్యలో సత్యనారాయణ స్వామి ప్రతిమను చేయించి పెట్టాలి. సత్యనారాయణ స్వామికి పంచామృత స్నానం చేయించి మండపముపై ఉంచాలి. వినాయకుడు, లక్ష్మీదేవి, విష్ణువు, పార్వతి, పరమేశ్వరులు, సూర్యాది నవగ్రహాలు, ఇంద్రుడు మొదలగు అష్టదిక్పాలకులు ఈ స్వామికి అంగదేవతలను ముందుగా ఉంచాలి. ముందు కలిశాన్ని ప్రత్యేకంగా పూజించాలి. తర్వాత గణేశుడు మొదలగు పంచలోహ పాలకులను ఐదుగురిని ప్రతిష్ఠించి నిర్మల మనసుతో పూజించాలి. దీనికి జాతి, మత, కుల భేదాలు లేవు. ఏ వర్ణము వారైనా చేయవచ్చు. స్త్రీలు కూడా చేయవచ్చు. నారద, ఈ వ్రతముని అన్ని రకాల సంపదలను ఇస్తుంది, దుఃఖాలను తొలగిస్తుంది, ధనం వృద్ధి చెందుతుంది, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది, వేయేల సకల సౌభాగ్యాలు కలుగుతాయి అన్నాడు. ఆ ఒక మంచి రోజు చూసి బంధుమిత్రులను పిలిచి పంచభక్ష పరమాన్నాలు చేసి పూలు ఫలము భక్తి శ్రద్ధలతో పూజ జరిపి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి బంధుమిత్రులకు విందు భోజనాలు పెట్టి ప్రసాదము తాను తిని బంధుమిత్రులకు పెట్టి ఇతరులకు పెట్టాలి. ఇట్లా చేస్తే వాళ్ళ కోరిక కోరిన కోరికలు ఏడేరి సంతోషముగా ఉంటారు. ఈ వ్రతము విశేషంగా కలియుగంలో విశేష ఫలితాలనిస్తుంది అని చెప్పి విష్ణుమూర్తి నారదుడికి చెప్పినట్లు సూత మహాముని శౌనకాది మునులకు చెప్పారు. ఓ ఋషులారా, పూర్వం ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారో చెప్తాను వినండి. కాశీపట్టణంలో ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. తినటానికి సరైన తిండి లేక బాధపడుతూ ఉండేవాడు. అతని బాధ చూసి జాలిపడి శ్రీమన్నారాయణుడు ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో ప్రత్యక్షమయ్యి అతని కష్టములేమిటో చెప్పమని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు తన పేదరికం తొలగి మార్గం చెప్పమని కోరాడు. దానికి ఆ మహాముని మహావిష్ణువు సత్యనారాయణుడి పేరుగల ఒక విష్ణువును పూజిస్తే సకల కోరికలు తీరుతాయి, సమస్త దుఃఖాలు తొలగుతాయి. నీవు ఆ వ్రతం చేయమని ఆ వ్రతం వివరాలు చెప్పి అక్కడికక్కడే అంతర్ధానమయ్యాడు. ఆ రాత్రి బ్రాహ్మణుడు నిద్రపోక వ్రతం చెయ్యాలనే సంకల్పంతో మేల్కొని ఉండి మర్నాడు ఉదయాన్నే భిక్షాటనకు బయలుదేరాడు. ఆశ్చర్యంగా రోజు కన్నా కూడా చాలా ఎక్కువగా ధనము సమకూరింది. దానితో బంధుమిత్రులను పిలిచి వ్రతం ఆచరించాడు. ఆ దేవదేవుడు చెప్పినట్లుగానే అతని కష్టాలన్నీ తొలగి సర్వ సంపదలు అధికారి అయ్యాడు. అప్పటి నుంచి అతను ప్రతి నెల ఆ వ్రతం చేసి అన్ని పాపాల నుంచి విముక్తి పొంది అతి దుర్లభమైన మోక్షాన్ని పొందాడు. కాబట్టి ఈ వ్రతమును ఏ మనుష్యుడు చేస్తాడో అతనికి సర్వ దుఃఖములు తొలగిపోతాయి. ఈ బ్రాహ్మణుడి వలన విని వేరే ఎవరు చేశారో తెలపమని శౌనకాది మునులు సూత మహర్షిని కోరుతాడు. సూత మహర్షి వారు ఇలా చెప్తున్నారు. ఆ బ్రాహ్మణుడు యథావిధిగా వ్రతం విడవకుండా చేస్తూ ఉన్నాడు. ఒకరోజు ఒక కట్టెలమ్మే అతను అక్కడికి అనుకోకుండా వచ్చాడు. బాగా దాహం వేసింది. నీళ్ళు అడుగుదామని వస్తే అక్కడ ఏదో పూజ జరుగుతూ ఉండటం చూసి ఆ బ్రాహ్మణుడిని దాని విశేషమేమిటో చెప్పమన్నాడు. బ్రాహ్మణుడు తన కథంతా వివరంగా చెప్పి ఎలా కష్టాలు తొలగుతాయో చెప్పేసరికి ఆ కట్టెలమ్మే అతనికి ఆ వ్రతం మీద బాగా గురి కుదిరింది. ఆ వ్రతం అయ్యే వరకు ఉండి తీర్థ ప్రసాదాలు తీసుకొని వెంటనే తను కూడా చేయాలని సంకల్పించుకున్నాడు. ఈ కట్టెలమ్మే డబ్బు ఎంత వస్తే అంతలో చేస్తానని అనుకున్నాడు. అనుకోవటమే తడువు, ఎప్పటికన్నా రెట్టింపు ధనం వచ్చింది. అతను కూడా బంధుమిత్రులతో కలిసి వ్రతం చేశాడు. నిర్మలమైన మనసుతో మంచి అరటిపళ్ళు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ పిండి మొదలగు వాటిని సేకరించుకొని తను భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించి నైవేద్యం పెట్టాడు. ఈ వ్రత మాత్య ఈ వ్రత మహత్యమే అతడు పుత్ర పౌత్రాభివృద్ధులు కలిగి ఇహలోకంలో సుఖ సంతోషాలతో జీవించి సత్యలోకానికి చేరాడు. పూర్వం సత్యవాక్కు గల ఉల్కాముఖుడనే రాజు ఉండేవాడు. అతడు సత్ప్రవర్తన కలిగి ఉండేవాడు. అటు భద్రశిల అనే నదీ తీరాన భార్యతో కలిసి సత్యవ్రతం ఆచరిస్తూ ఉండేవాడు. అలా వ్రతం ఆచరిస్తూ ఉండగా అక్కడికి వ్యాపారం చేసే ఒక వైశ్యుడు వచ్చి, ఓ రాజా, ఇది ఏమి వ్రతము? దీని ఫలితం ఏమిటి అన్నాడు. రాజు వివరంగా చెప్పి, నాకు పిల్లలు లేరు, పిల్లలు కలగడానికి చేయిస్తున్నాను. ఆ మాట అనగానే ఆ వైశ్యుడు, రాజా, నాకు కూడా పిల్లలు లేరు, నేను కూడా ఈ వ్రతం చేస్తాను అంటూ ఆ రోజు ఇంకా వ్యాపారానికి స్వస్తి చెప్పి తొందరగా ఇంటికెళ్ళి భార్య అయిన లీలావతికి ఈ విషయం చెప్పాడు. తనకు ఎప్పుడు సంతానం కలుగుతుందో అప్పుడే ఈ వ్రతం ఆచరిస్తానని మొక్కుకున్నాడు. కోరిన కోరికలు తీర్చే సత్యదేవుడు అతనికి ఒక కుమార్తెను ప్రసాదించాడు. ఆపద మొక్కులు సంపద మొప్పులు అనే మాట ఊరికే రాలేదు కదా. అమ్మాయికి కళావతి అనే నామకరణం చేశాడు. కానీ వేడుకలో స్వామిని మరిచాడు. ఆ అమ్మాయి పెరిగి పెద్దదైంది. యుక్త వయసు వచ్చింది. భార్య సత్యదేవునికి మొక్కు గురించి ఎప్పుడూ గుర్తు చేసినా సరే అమ్మాయి పెళ్లిలో చేద్దాంలే అని దాటేశాడు. తగిన వరుణ్ణి గురించి విచారిస్తూ కంచీపురంలో గుణవంతుడు అందగాడు అయిన వైశ్య కుమారుణ్ణి విని అతనితో పెళ్లి నిశ్చయించాడు. అప్పుడైనా మాట నిలబెట్టుకున్నాడా అంటే పెళ్లి సంబరంలో ఉండి దేవుణ్ణి మరిచాడు. దేవుడి సహ సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది కదా. దాంతో సత్యనారాయణమూర్తి కోపించిన వాడైనా తగిన సమయం కోసం వేచి ఉన్నాడు. కొంతకాలం అయ్యాక మామ అల్లుడు కలిసి వ్యాపార నిమిత్తం చంద్రకేతు రాజకుమారుడుండే రత్నసానుపురానికి వెళ్ళాడు. ఆడిన మాట తప్పిన వైశ్యునికి గొప్ప దుఃఖం కలగాలని సత్యనారాయణ స్వామి శపిస్తాడు. ఆ శాపముచే ఎవరో చేసిన నేరానికి వీళ్ళు బలవుతారు. కొంతమంది దొంగలు రాజుగారి ఖజానా నుండి సొమ్ము దొంగలించిన భటులు వెంబడిస్తూ ఉంటే భయపడి ఈ వైశ్యులున్న చోట ఆ డబ్బు వదిలేసి పారిపోయారు. ఇంకేముంది, ఆ భటుడు మామ అల్లుళ్ళని పట్టుకుని పోయి రాజువారిని భయంకరమైన కారాగృహంలో బంధించి వాళ్ళ డబ్బంతా కూడా స్వాధీనపరుచుకున్నారు. వాళ్ళ కష్టాలు అక్కడితో ఆగలేదు. సత్యనారాయణ స్వామి శాపవశాన ఇక్కడ ఇంటి దగ్గర పరిస్థితి కూడా విషమించింది. ఇంట్లో దొంగలు పడి సొమ్మంతా అపహరించారు. తినడానికి తిండి లేదు. సరైన ఆరోగ్యం లేక ఇల్లిల్లు తిరిగి డబ్బు సంపాదించి బ్రతికేసేవారు. అలా తిరుగుతూ ఉండగా కళావతి ఒకరోజు ఒకరింట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తుంటే చూసి చివరి వరకు ఉండి తీర్థ ప్రసాదాలు తీసుకుని ఇంటికి వస్తుంది. ఆలస్యంగా ఇంటికి చేరిన తన కూతుర్ని ముందు విషయం వినకుండా నానా దుర్భాషలాడింది తల్లి. తర్వాత విషయం విని నా తన తప్పు తెలుసుకుంది. అంతేకాకుండా తాను మర్చిపోయిన సత్యదేవుని వ్రతం ఇప్పటికైనా చేయించాలని నిశ్చయించి భర్త అల్లుడి రాక కోసం ఆగకుండా వెంటనే బంధుమిత్రులతో కూడి ఆ వ్రతం నిష్టగా చేసి భక్తిగా దేవుణ్ణి వేడుకుంది. తన భర్తను అల్లుణ్ణి క్షేమంగా ఇంటికి చేర్చమని కోరుకుంటుంది. పశ్చాత్తాపానికి మించిన శిక్ష లేదని లీలావతి పశ్చాత్తాపానికి భక్తి శ్రద్ధలకు కరిగిన సత్యదేవుడు వెంటనే తగిన చర్య తీసుకున్నాడు. సత్యదేవుడు చంద్రకేతు మహారాజు కలలో కనిపించి ఆ వైశ్యులు అమాయకులని వాళ్ళని విడుదల చేసి వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇవ్వమని, అలా చేయని పక్షంలో అతనికి రాజ్య నష్టం, పుత్రశోకం, ధన నష్టం కలుగుతుందని చెప్తాడు. సత్యదేవుడు కోరిన రీతిగానే ఆ రాజు మర్నాడు నిండు కొలువులో తన స్వప్న వృత్తాంతం చెప్పి ఆ వైశ్యులను చెర నుండి విడిపించాడు. ఆ వైశ్యులకు ఇంకా భయం లేదని, దైవవశం వలన ఈ దుఃఖం కలిగిందని చెప్పి వాళ్ళకి స్నాన పానాదులు చేయించి మంచి బట్టలు వేయించి వాళ్ళకి రెట్టింపు డబ్బు ఇచ్చి వెళ్ళిరమని ఆశీర్వదించి పంపాడు. రాజు వద్ద సెలవు తీసుకుని వైశ్యులు తమ ఊరికి తిరుగు ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళని పరీక్షించడానికి సత్యనారాయణ స్వామి త్రిదండి సన్యాసి వేషధారి అయి వచ్చి ఓ ఓడలో ఏముందని అడిగాడు. వైద్యులు వైశ్యులు ఈ సన్యాసిని లెక్క చేయక పొగరుగా, ఓ దండి, ఏముంటే నీకెందుకు, దొంగలించడానికి వచ్చావా? ఆకులు అలములు తప్ప ఏమీ లేవు.
పో అని పరిహసించారు. తదాస్తు అని అంతర్ధానమయ్యాడు. దండి వెళ్ళిన తర్వాత వైశ్యుడు లేచి ఓడకేసి చూడగా అతను పలికినట్లుగానే ఆకులు అలములు తప్ప ఏమీ లేకపోవటంతో మూర్ఛపోయినంత పనయింది. దుఃఖించసాగారు. అల్లుడు వెంటనే, మామా, ఇది ఆ త్రిదండి శాపమే. ఆయన చూస్తే సర్వశక్తి సంపన్నుడుగా కనిపిస్తున్నాడు. ఎలాగైనా అతని వద్దకు పోయి వేడుకుందాం పదండి అన్నాడు. అలాగే మామ అల్లుడు త్రి త్రిదండిని వెతుకుతూ వెళ్ళి ఆయన్ని చూసి వినయంగా ఆయన ముందు మోకరిల్లి, తెలియక చేసిన అపరాధాన్ని మన్నించండి అని పదే పదే వేడుకున్నారు. అప్పుడు ఆ త్రిదండి, బాధపడకు, నువ్వు నీ మాటనుల్లంఘించావు, నా పూజకు విముఖుడయ్యావు, అందుకే నీకు మాటిమాటికి దుఃఖం కలుగుతోంది అన్నాడు. అప్పుడు జ్ఞానోదయమైన వైశ్యుడు వెంటనే దేవదేవుడినిలా కీర్తించాడు. ఓ నారాయణమూర్తి, బ్రహ్మాది సమస్త దేవతలే మాయా మోహితులై ఒక్కోసారి నీ గొప్పతనము గుర్తించలేము. మూడుడనగు నే మూర్ఖుడగు నేను తెలుసుకోగలను. కావున ఆగ్రహించక ప్రసన్నుడవు కమ్ము. నా శక్తి కొలది నిన్ను ప్రార్థిస్తున్నాను. నాకు నా ధనము తిరిగి ప్రసాదించు స్వామి. అన్న ప్రార్థనకు ప్రసాదునవుతాను. ఆ దేవదేవుడి వారి కోరిక నెరవేర్చాడు. మళ్ళీ ధనముతో నిండిన ఓడతో తిరుగు ప్రయాణం కట్టాడు. తన ఊరు సమీపించగానే వాళ్ళు వస్తున్న వార్త చెప్పమని తన ముఖ్య భటుణ్ణి పంపాడు. అదే సమయంలో అక్కడ కళావతి, లీలావతి సత్యనారాయణ స్వామి పూజ చేస్తున్నారు. అది చివరలో ఉంది. ఆ సంతోష వార్త విన్న వెంటనే తల్లి పూజ ముగించి కళావతిని రమ్మని తాను ముందుగా వెళ్తుంది. భర్త క్షేమంగా వచ్చాడన్న సంతోషంతో కళావతి తీర్థప్రసాదాలు తీసుకోకుండానే ఒడ్డుకు పరిగెత్తుతొచ్చింది. అది చూసి ఆగ్రహించిన సత్యనారాయణ స్వామి వైశ్యుడు ఓడ దిగగానే అల్లుడు ధనంతో ఉన్న ఓడ మునిగిపోయేలా చేశాడు. కళావతి భర్త కనపడకపోవటంతో ఎంతో దుఃఖించింది. ఆమె దురవస్థ చూసి తండ్రి, బంధువులు అందరూ చాలా బాధపడ్డారు. లీలావతి భర్తను చూసి, ఓ స్వామి, ఇదంతా భగవంతుని మాయ. ఆ నారాయణుని యొక్క మాయని తెలుసుకొని శక్తులెవరు అని విలపించింది. కళావతి తన భర్తతో సహగమనం చేయటానికి ఉద్యుక్తురాలైంది. ఆ వైశ్యుడు తన శక్తి కొలది సత్యదేవుని పూజ చేస్తాను అని ఆ దేవుణ్ణి తలుచుకొని పదే పదే సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు సత్యదేవుడా వైశ్యుని యొక్క భక్తి విధేయలను చూసి స ప్రసన్నుడై అశరీరవాణిగా ఇలా పలికాడు. సాధు, నీ కుమార్తె నా ప్రసాదమును తినకుండా భర్తను చూడడానికి పరిగెత్తుకుంటూ వచ్చింది. అందుకే ఇలా జరిగింది. ఇప్పుడు ఇంటికి పోయి ప్రసాదం తిని వస్తే అంతా సవ్యంగా జరుగుతుంది. కళావతి అలాగే చేసింది. ఆమె భర్త నవ్వుతూ ఒడ్డుకి చేరాడు. అక్కడికక్కడే అప్పటికప్పుడే ఆ వైశ్యుడు సత్యదేవుని పూజ చేసి ఆ తర్వాతే ఇంటికి వెళ్ళాడు. అప్పటి నుంచి ప్రతి పౌర్ణమికి, సంక్రాంతికి ఈ వ్రతం ఆచరించి ఇహపర సుఖములను పొందాడు.
ప్రజారంజకంగా పాలించే తుంగధ్వజుడనే రాజొకడు గలడు. ఒకసారి అతను వేటకి పోయి బాగా అలసి ఒక చెట్టు కింద సేద తీరుతున్నాడు. అక్కడ అదే చెట్టు వద్ద గోపకులు ఎంతో భక్తితో సత్యనారాయణ పూజ చేసి ఆ తర్వాత రాజుగారికి భక్తి శ్రద్ధలతో ప్రసాదం తీసుకుని వచ్చి ఇచ్చారు. వారు హీన కులస్తులు అని వారిచ్చిన ప్రసాదం భుజించడం ఇష్టం లేక రాజు అది తినకుండానే తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. అతని ధిక్కారానికి శిక్షగా అతని నూరుగురు కొడుకులు మరణించారు. ధనధాన్యములు అన్నీ నశించాయి. రాజు తన సత్యదేవుని యొక్కన లెక్క చేయకపోవటం అందువలనే ఈ విధంగా జరిగిందని గ్రహించి ఆ గోపకులు దగ్గరకెళ్ళి వాళ్లతో కలిసి సత్యదేవుణ్ణి పూజించాడు. అప్పుడతని నూరుగురు కొడుకులను ధనధాన్యములను తిరిగి పొందాడు. ఓ మునులారా, చూశారా? ఎవరు మిక్కిలి దుర్బల దుర్లభమైన ఈ సత్యపూజ చేస్తారో వారు సత్యదేవుని కృపచే ధనధాన్యాలు పొందుతారు. నాలుగు వర్ణాలలో ఏ వర్ణం వారైనా చేయవచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. పుత్రులను పొందుతారు, బంధ విముక్తి పొందుతారు, భీతుడు భయం కోల్పోతాడు, చివరికి సత్యపురమునికి వెళ్తారు. శౌనకాది మునులారా, ఏ వ్రతము చే మనుష్యుడు దుఃఖం నుండి ముక్తి గల వాడవుతాడో అట్టి సత్యనారాయణ వ్రతాన్ని మీకు చెప్పాను. ఇది కలియుగంలో విశేష ఫలప్రదమును కలిగిది. ఈ దేవుణ్ణి సత్యేశ్వరుడని, సత్యనారాయణుడని, సత్యదేవుడని కూడా చెప్తారు. సత్యదేవుడు ఆయా రూపాలను ధరించి భక్తుల కోర్కెలను తీర్చి సత్యరూపుడు కాగలడు. కావున ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతాన్ని నిత్యము ఎవరు చేస్తారో, ఎవరు వింటారో వారి పాపాలు సత్యదేవుని కృపచే నశింప నశించునని శౌనకాది మహామునులకు సూతుడు చెప్పాడు. ఈ విధంగా ఈరోజు పౌర్ణమి సత్యనారాయణ వ్రతం చెయ్యలేని వారు ఈ వ్రతాన్ని విన్నా సరే అంతటి అనుగ్రహాన్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.